సూర్యాపేట జిల్లా మోతె మండల కేంద్రంలో మన గ్రామూరు దుకాణం వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుంచే యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అయితే ఒక్కో రైతుకు ఎంత పొలం ఉన్నా 2 బస్తాల యూరియానే ఇస్తామనడంలో రైతులు ఆందోళనకు దిగారు. వచ్చిన కొద్దిపాటి యూరియా తమ దాకా వస్తుందో రాదోనని ఆందోళన వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లలో యూరియా కోసం పడిగాపులు కాయడం ఇదే మొదటిసారి అని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు.
మాట్లాడరు మరి. కానుకల బాల్తా ఎట్లా ఈ గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది, ఎట్లా సంగతి?
సూర్యాపేట జిల్లా మోతె మండల కేంద్రంలో మన గ్రామూర్ దుకాణం వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజాము నుండే యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అయితే ఒక్కో రైతుకు ఎంత పొలం ఉన్నా 2 బస్తాల యూరియానే ఇస్తామనడంతో రైతులు ఆందోళనకు దిగారు. వచ్చిన కొద్దిపాటి యూరియా తమ దాకా వస్తుందో రాదోనని ఆందోళన వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లలో యూరియా కోసం పడిగాపులు కాయడం ఇదే మొదటిసారి అని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, ప్రభుత్వం లేదా సంబంధిత సంస్థలు ఈ యూరియా సరఫరా కోసం ఎలాంటి చర్యలైనా తీసుకుంటున్నారా? అసలు రైతుల యూరియా కష్టాలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో మాత్రము అన్నదాతలు మాత్రం యూరియా కష్టాలు అయితే వెంటాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ కూడా యూరియా కష్టాలు వెంటాడుతున్న అన్నదాతలు ఏం చేయాలో అర్థం కానటువంటి దిక్కుతోచిన పరిస్థితుల్లో నెట్టివేయబడ్డారని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా అన్నదాతలు సొసైటీ వద్దకు, అదేవిధంగా మలగ్రహ షాపుల వద్దకు చేరుకుంటున్నారు, యూరియా కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి యూరియా, సరిపడే యూరియా కూడా అందనటువంటి పరిస్థితుల్లో అన్నదాతలకు పూర్తిస్థాయిలో ఆందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ రోజు సూర్యాపేట జిల్లా మోతే మండల కేంద్రంలో ఉన్నటువంటి మలగ్రోమోరు వద్ద మాత్రము అన్నదాతలు ఆందోళన చేపట్టిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం యూరియా వస్తుందన్న ఉద్దేశంతో ఉదయం నుండి అన్నదాతల ఆ యొక్క మలగ్రోమోరు షాప్ వద్దకు చేరుకొని పూర్తి స్థాయిలో బారులు తీరిన పరిస్థితి. కాకపోతే యూరియా అనేది రాకపోవడము, అదే ఇదే సందర్భంలో మలగ్రోమోరులో ఉన్నటువంటి అధికారులు మాత్రము అంటే ఎకరానికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా కేవలం ఒక వ్యక్తికి 2 బస్తాల యూరియా మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. చాలా మంది రైతులు అంటున్నారు, మాకు 3 ఎకరాలు 4 ఎకరాల భూములు ఉన్నాయి, ఈ 2 బస్తాలు యూరియా తీసుకెళ్లి మేము ఏం చేసుకోవాలి అన్న విషయాన్ని మాత్రము రైతులు మాత్రము ఒక దిగులు చేసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వచ్చినటువంటి యూరియా మా అందరికి కూడా వస్తుందా రాదా అనేది కూడా తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నామని చెప్పేసి కూడా అన్నదాతలు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో చూస్తే మాత్రము గత 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా యూరియా కష్టాలు అనేవి రాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య కాలం వచ్చిన తర్వాత మాత్రము ఈ విధంగా యూరియా కష్టాలు మమ్మల్ని వెంటాడుతున్నాయని చెప్పేసి కూడా అన్నదాతలు మాత్రం ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతూ ఉంది.
పుల్లారావు, ఇప్పటి వరకు యూరియాకి సంబంధించి ఎవరైనా అధికారులు స్పందించారా?
అధికారులు కానీ అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ వీరు చెప్తున్నారు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో యూరియా కష్టాలు అనేవి లేవు కానీ చెప్పి ఒక ప్రకటన మాత్రం చెప్పుకుంటూ పోతున్నారు. కానీ యూరియాల కోసం మాత్రము అన్నదాతలు మాత్రము పడిగాపులు కాస్తున్న పరిస్థితి క్లియర్ గా కనబడుతూ ఉంది. సో ఈ యూరియా కష్టాలు మా ప్రభుత్వం వల్ల, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కష్టాలు యూరియా ఈ విధంగా తక్కువ రావడానికి కారణం లేదు. కేవలం కేంద్రం నుండి సరిపడేటువంటి యూరియా రాకపోవడం వల్ల ఈ పరిస్థితి దాపురించిందని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చెప్తున్న పరిస్థితి ఉంది. కాకపోతే అధికారులు, ముఖ్యంగా కలెక్టర్లు వీళ్ళందరూ కూడా ఈ విషయానికి సంబంధించేసి అన్నదాతలకు కావాల్సిన సరిపడా యూరియాను మేము అందజేస్తాము, కొంత టైం పడుతుంది, ఆ కేంద్రం నుండి రావాల్సినటువంటి ఆ యొక్క యూరియా సప్లై అనేది తక్కువగా ఉండటం వల్ల మాత్రము కొంత ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. కొన్ని రోజుల్లో సమస్యలు అనేవి సమసిపోతాయి కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ప్రతిరోజు కూడా లోడ్ వస్తుంది కాబట్టి అన్నదాతలకు ఎంతైతే లోడ్ వస్తుందో ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఎంతైతే మేము ఇస్తున్నామో అంతవరకు తీసుకెళ్ళండి, మన తర్వాత మళ్ళీ యూరియా రాగానే మళ్ళీ అప్పచెప్పే ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా అధికారులు రైతులకైతే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే రైతులు మాత్రము ప్రభుత్వ పనితీరును మాత్రం తీవ్రంగా తప్పుకొస్తున్నారు. అదేవిధంగా అధికారులు కూడా కొంత అలసత్వం ప్రదర్శిస్తున్నారని చెప్పేసి కూడా విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. వచ్చినటువంటి యూరియాలో కొంత యూరియా అనేది పక్కదారి పట్టిపోతుంది, అంటే బ్లాక్ మార్కెట్ కూడా తరలించిపోతుంది. ఈ విషయం అధికారులకు తెలిసినప్పటికీ కూడా చూసి చూడక వారు వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా అన్నదాతలు చెప్తున్న పరిస్థితి ఉంది. కాకపోతే అధికారులు మాత్రము అన్నదాతలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ వారు మాత్రము వారి యొక్క కష్టాలను తీర్చిన దాఖలాలు అయితే ఇక్కడ లేవని చెప్పుకోవచ్చు.
పుల్లారావు, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో రైతుల పరిస్థితి ఎలా ఉండనుంది?
ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే మాత్రము తమ పంట దిగుబడి అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతుందని చెప్పేసి మాత్రము అన్నదాతలు చెప్తున్నారు. సో ఈ విధంగా అంటే మేము ఇప్పుడు ముడినాలు పంపించేసి దాదాపు నెల 15 రోజులు దాటి ఈ సమయంలో ఆల్రెడీ ఆ పంట ఎదుగుదల కోసం అదేవిధంగా పంట దిగుబడి కోసం తప్పనిసరిగా యూరియా వాడాల్సిన పరిస్థితి. కాకపోతే యూరియా ఇప్పటి వరకు కూడా వేయకపోవటం వల్ల మాత్రము ఆ పంట అనేది సరిగా ఎదుగుదల లేకుండా ఉంటుంది. అదేవిధంగా దిగుబడి కూడా చాలా తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అన్నదాతలు చెప్తున్నారు. సో ఈ విధంగా యూరియా కష్టాలు అంటే యూరియా అనేది సరిపడా రానట్లయితే మాత్రం ఈసారి మేము పూర్తి స్థాయిలో ఆర్థికంగా చిక్కుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా అన్నదాతలు చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ విధమైన పరిస్థితి తప్పకుండా తప్పనిసరిగా అన్నదాతలకు కావాల్సినటువంటి యూరియా సప్లై చేస్తామని చెప్పేసి మాత్రం ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. కాకపోతే ఈ యూరియా కష్టాలు ఎప్పుడో తీరుతాయో తీరవో అన్న పరిస్థితి మాత్రం ఇక్కడ నెలకొందని చెప్పవచ్చు. ముఖ్యంగా అన్నదాతలు మాత్రం పూర్తి స్థాయిలో అయోమయంలోనే ఉన్నారు. ఇక మా పంటలు ఈ సంవత్సరం ఎలాంటి దిగుబడి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది, ఇక మేము పూర్తిగా నష్టపోతామని చెప్పేసి కూడా అన్నదాతలు ఒక భయాందోళనకు అయితే గురైన పరిస్థితి ఉంది.
Right Pullarao, thank you.